పాటు ఏదైతే ఒక భారీ జన ప్రవాహం కదిలిందో దాన్ని చూడలేక ఈ దాడి చేశారు అనేటువంటిది ఫస్ట్గా మనకు అందుతున్నటువంటి రిపోర్టు. వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు, పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది ఏదైతే సింగ్ నగర్ దగ్గర జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వచ్చిన తర్వాత ఆయన బస్సు పైన ఉన్నారు, ప్రజలకు అభివాదం చేశారు. అభివాదం చేసిన తర్వాత ఆయనకు ఒక గజమాల ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. గజమాల స్వీకరించిన తర్వాత ఆయన ముందుకు కదులుతున్నటువంటి టైంలో సడన్గా కొన్ని రాళ్ళు డైరెక్ట్గా వచ్చి అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్టేజ్ ఉందో, ఏదైతే ఒక కంపార్ట్మెంట్ లాగా పైన ఏర్పాటు చేశారో పూర్తిగా బస్సు మీద ఉన్నటువంటి స్టేజ్ మీదకి ఉన్నటువంటి వాళ్ళకు పూర్తిగా రాళ్ళు వచ్చి తగిలాయి. ఆ టైంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తన ఎడమ కంటి మీద మనం చాలా స్పష్టంగా గాయాన్ని చూడొచ్చు. ఒక రాయి ఫోర్స్గా బలంగా వచ్చి తాకింది. దాంతో ఆయన ఒక్కసారిగా తనకి ఏం తగిలింది అనేటువంటి చేతితో చూసుకున్నారు. ఆ తర్వాత బ్లడ్ బయటికి వచ్చింది. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది ఆయనను బస్సు లోపల తీసుకొచ్చారు, ఫస్ట్ ఎయిడ్ చేశారు. అట్ the same time ఈ రాళ్ళు అనేటువంటిది ఒకేసారిగా పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్యే వెల్లంపల్లి కూడా తాకింది, ఆయన కంటికి గాయమైంది. సో ఎంత ఫోర్స్గా వచ్చింది రాయి, ఏ విధంగా తాకింది అనేటువంటిది మనం చూడొచ్చు.